Idi Katha Kadu Jeevitham ప్రోగ్రామ్ని అందరికంటే ఒకరోజు ముందుగా చూడాలి అనుకుంటే హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో మీరు మెచ్చే, మీకు నచ్చే కంటెంట్ సిద్ధంగా ఉంది. సరే కూర్చోండి ఇక్కడ.
సార్.
మేడం ఓకే, బహుశా ఏంటంటే మనం చేసుకున్న అదృష్టం కింద భావించాలి. అంటే ఏంటంటే వాళ్ళు అక్కడే కలిసి ఉండేవారేమో కానీ ఇక్కడ ఏంటంటే ఒక లాజిక్, ఒక రీజన్ ఉంది కాబట్టి ఈ వేదిక మీద కలవటం అనేటటువంటిది దీర్ఘకాలికమైన పరిష్కారం. వాళ్ళు బహుశా కలిసి ఉంటే కనుక అది కూడా కలవటమే అయి ఉండేది, కానీ అది బహుశా తాత్కాలికమైన కలవటం అయి ఉండేది. మీరు ఒక భావోద్రేకంతో ఉండేవారు, మీరు కొన్ని ప్రశ్నలు మీలో ఉండేవి.
అవును సార్.
ఆ ప్రశ్నలు ఈరోజు ఇక్కడికి వచ్చిన తర్వాత మీరు సమాధానం చెప్పారు. ఆవిడ ఏంటంటే కనుక ఈరోజు రమగారి యొక్క దిక్కుతోచని పరిస్థితి ఏంటంటే, రమగారు బహుశా ఈ పని మీరు మీ భర్త చనిపోయిన తర్వాత కానీ, లేదంటే భర్త చనిపోకముందు, ఆ భర్త అనటం కూడా తప్పు, సారీ, మీ ప్రేమికుడు మిమ్మల్ని తీసుకెళ్ళినటువంటి వ్యక్తి చనిపోక ముందు కూడా మీరు చేసి ఉండొచ్చు. కానీ ఇక్కడ ఎటువంటి సందిగ్ధ పరిస్థితుల్లోకి మీరు తీసుకెళ్ళిపోయారంటే, ఒక 20 సంవత్సరాల క్రితం మీరు అమ్మ లేదు, నాన్న లేదు, నా అనేటటువంటి వాళ్ళు లేదు, ఆఖరికి కూతురు భవిష్యత్తు కూడా కాపాడలేనటువంటి దిక్కుతోచినటువంటి పరిస్థితిలో ఏకాకి అయిపోయారు. ఈ తప్పు అనేటటువంటిది రమని నిలదీసే వాళ్ళే కానీ, రమ ఈ తప్పు మీరు సరిదిద్దుకోవాలి అంటే నీ భర్త దగ్గరికి మళ్ళీ వెళ్ళొచ్చు, నీ భర్త యొక్క ఇంటి తలుపులు ఇంకా తెరిచే ఉన్నాయని చెప్పేటటువంటి వాళ్ళు లేరు. 20 సంవత్సరాల తర్వాత ఫస్ట్ టైం ఈ వేదిక నీకు కనువిప్పు కలిగించింది, నీ చెవులకు వినిపించేటటువంటివి, నీ మనసుకు హత్తుకునేటటువంటి విధంగా చెప్పింది. కాదమ్మా, ఆ మనిషిలో కూడా దేవుడే ఉన్నాడు. ఇక్కడ కూర్చోగానే ఏమన్నా నువ్వు ఒకే మాట, ఆ మనిషి రాక్షసుడండి, నా భర్త దేవుడండి అని అన్నావు.
అన్నాను సార్.
అంటే నీ మనసులో ఉన్న దేవుడి దగ్గరికి వెళ్ళలేకపోయావు. ఎందుకు వెళ్ళలేకపోయావు అంటే కనుక సిగ్గుపడి.
అతని ముఖం చూడలేక వెళ్ళలేకపోయాను సార్. సిగ్గుపడి.
కానీ ఈరోజు ఆడపిల్ల వచ్చి నిన్ను వేడుకోగానే, అంటే ఒక తండ్రి యొక్క ప్రేమ గురించి ఆ అమ్మాయి ఎంత పరితపించిపోయింది, ఎంత బాధపడింది, ఎన్ని రోజుల పాటు తండ్రి ప్రేమ ఎక్కడుంది, తండ్రి ప్రేమ ఎక్కడుంది అంటే, చాలా సందర్భాల్లో అమ్మ ఒక ఆడపిల్ల తన అసలైనటువంటి తల్లి ఎవరు, అసలైనటువంటి తండ్రి అడాప్ట్ చేసుకునేటటువంటి తల్లి, దత్తత తీసుకునేటటువంటి తల్లిదండ్రులు చాలా సందర్భాల్లో అసలైనటువంటి తల్లిదండ్రులు ఎవరు అని దాచిపెడతారు. వేరే సందర్భం ఉదాహరణకి నేను మీకు చెప్తున్నా, ఆ ఆడపిల్ల కానీ ఆ అబ్బాయి కానీ వినకూడనటువంటి పరిస్థితుల్లో అసలైనటువంటి తల్లిదండ్రులు ఎవరు అనేది తెలుసుకుంటారు. ఎంత షాక్కి గురవుతారో తెలుసా? భయంకరమైన షాక్ గురవుతారు. ఎందుకు షాక్ గురవుతారు అంటే కనుక, నేను ఏ తప్పు చేశానని చెప్పి నా కన్న తల్లిదండ్రులు వేరే వాళ్ళకి దత్తత ఇచ్చారు అనేటువంటి. సో చాలామంది పేరెంట్స్ మన దగ్గరికి వస్తూ ఉంటారు, డాక్టర్ గారు మేము దత్తత చేసుకున్నటువంటి ఈ బిడ్డకి ఎవరు అసలైనటువంటి తల్లిదండ్రులు, మేము ఎప్పుడు దత్తత తీసుకున్నాం, ఏ పరిస్థితిలో దత్తత తీసుకున్నాం అని ఎప్పుడు చెప్పాలి అనే ప్రశ్నతో మన దగ్గరికి వస్తూ ఉంటారు. దానికి అన్నిటికీ ఒక కీలకమైనటువంటి సమయం, సందర్భం ఉంటుంది. 12 నుంచి 15 సంవత్సరాల మధ్యలో చెప్పండి అని అంటాం మేము. కానీ ఈ అమ్మాయి చెవు ఒక చోట పెట్టి సీక్రెట్గా విన్నటువంటి ఒక అంశం, అంటే తన అసలైనటువంటి తండ్రి, ఆ పాప ఆ 18-19 సంవత్సరాలు ఈ ఆడపిల్ల గుండె పగిలి చచ్చిపోవాలన్నమాట నిజంగా వాస్తవానికి. ఎందుకు నిన్ను నువ్వు మోసగించుకున్నావు, ఒక భయంకరమైన ఎంత నరకాన్ని చూపెట్టప్పుడు రమని చూసి ఎవరికైనా జాలేస్తుందంటే ఎవరికి జాలేదు.
చేసింది తప్పు సార్.
లక్షల మంది ప్రేక్షకులు, ఒక్క నిమిషం నన్ను మాట్లాడండి, చూసేటటువంటి లక్షలాది మంది ప్రేక్షకులకి ఎవరికీ జాలేదు. ఇక్కడ ఎవరన్నా ఎవరి గురించి అన్నా కూడా ఒక కన్నీటి బొట్టు కాల్చి అయ్యో పాపం అనేటటువంటి వ్యక్తి ఎవరన్నా ఉన్నారు అంటే కనుక అది వైష్ణవి ఒకటే. ఎందుకు ఆ అమ్మాయి ఏమనుభవించింది చిన్నప్పటి నుంచి, ఏ సంతోషాన్ని అనుభవించింది, ఏ సుఖాన్ని అనుభవించింది? ఉండకూడనటువంటి పరిస్థితుల్లో ఉంది, తినకూడనటువంటి తన్నులు తింది, అవమానాలకు లోనైంది. అయినా కానీ కష్టపడి ఈరోజు డిగ్రీ ఫస్ట్ ఇయర్ చదువుకుంటూ తన కాళ్ళ మీద నిలబట్టడానికి ట్రై చేసింది. భయంకరమైన పరిస్థితుల్లో చనిపోయాడు. అమ్మ దగ్గరకు వచ్చి అడిగితే కనుక ఇప్పుడు అమ్మ ఏమంటుంది, వద్దులే వద్దులే నాన్న, ఎందుకులే నాన్న, నాన్నకు మొహం చూపెట్టలేని అని చెప్పి మళ్ళీ ఇంకొక 4 సంవత్సరాలు టైం వేస్ట్ చేశాను. 21లో అతను చనిపోతే మీ అమ్మాయి అడిగితే కనుక ఇప్పటికి నువ్వు ఇలా కూర్చుని మాట్లాడుతున్నావు. ఎందుకు ఈ పరిస్థితి తెచ్చిందంటే కనుక నీకు నా అనేటటువంటి మీ అమ్మ నాన్న కూడా నీకు దూరం అయిపోవటం ఇక్కడ ప్రధానమైనటువంటి అంశం. నీ స్థానంలో ఉన్నటువంటి ఆడపిల్లలందరికీ కూడా నేను చెప్పేది ఒకటే, ఈరోజు మీరు సుఖ సంతోషాలతో ఇలా ముగ్గురు కూర్చున్నారు. ఎవరైనా కూడా ప్రేమించినటువంటి వ్యక్తి కావాలి అని అనుకుంటే కనుక, తల్లిదండ్రులు బలవంతంగా వేరే పెళ్లి చేయాలి అని అనుకుంటే ప్రేమించున్నటువంటి వ్యక్తి గురించి అసలు సిసలుగా పోరాడేటటువంటి ప్రయత్నం చేయండి. అంతేగాని తల్లిదండ్రుల గురించి ఒక పెళ్లి చేసేసుకుని దొంగచాటుని పిల్లని అంటే మళ్ళీ ఒక బిడ్డను కన్నా తర్వాత బిడ్డను ఎత్తుకుని లేదంటే గర్భవతి అయ్యి ఇంట్లోంచి పారిపోవటం అనేటటువంటిది మీ జీవితాల్ని, పుట్టబోయేటటువంటి పిల్లల జీవితాన్ని సర్వనాశనం చేసుకుని మళ్ళీ రిటర్న్ తిరిగి యూటర్న్ తిరిగి మళ్ళీ ఏ ఇంటికి వెళ్ళలేనటువంటి పరిస్థితి వస్తుంది. నీది అదే కదా పరిస్థితి. నువ్వు చేసిన తప్పు అనేది మొదటి రోజే తెలుసు. ఎప్పుడు తెలిసిందమ్మా ఈ మొగుడు కరెక్ట్, ఈ భర్త కరెక్ట్, ఆ దుర్మార్గుడు కరెక్ట్ కాదంటే కనుక వెంటనే తెలిసింది సార్, 6 నెలల్లోనే తెలిసింది.
6 నెలల్లో తెలిసింది
అది 6 నెలల్లో తెలిసినటువంటి అంశాన్ని 20 సంవత్సరాల పాటు నువ్వు నీ కూతురు చూడకూడనటువంటి నరకాన్ని అనుభవించారు. అయితే రాజుగారు, రమ తప్పు చేసిందా నేరం చేసిందా అంటే ఒక తప్పు చేసిందండి.
అవును సార్.
కానీ ఆ ఒక్క తప్పు తన జీవితాన్ని కూతురు జీవితాన్ని మార్చేసింది. ఈవిడ అదృష్టవంతురాలు కాబట్టి, అంటే చాలా రేర్ సిచ్యువేషన్.
అవును సార్.
ఈ వేదికే కాదు ఏ వేదికైనా కూడా ఇది చాలా రేర్ సిచ్యువేషన్. ఏంటా రేరిటీ? ఇంతకాలం వెళ్ళిపోయినటువంటి ఒక స్త్రీని నమ్ముకుంటూ ఏ మగాడు, ఒక మంచి మగాడు తాగుతూ 20 సంవత్సరాల పాటు వెయిట్ చేయడు. పెళ్లి చేసుకుని అతని సుఖాన్ని ఏదో ఆనందిస్తాడు, అనుభవిస్తాడు.
అవును సార్. నేను మాత్రం అవును సార్.
లేదంటే ఈవిడ చేసినటువంటి తప్పుకి పరిగెట్టుకుని వెళ్ళి కూతుర్ని గుంజుకుని వచ్చేసి, పిల్లల్ని గుంజుకుని వచ్చేసి వాళ్ళ దగ్గర పెట్టుకుంటారు. ఈ రెండు జరగకపోవటం అనేది ఈరోజు రమగారు చేసుకున్న అదృష్టం. లేదంటే ఈ రోజు ఇక్కడ కూర్చుని ఇలా మాట్లాడే అవకాశం కూడా లేదు.
లేదు సార్.
సో రాజుగారిలో మీకు రెండు చేతులు ఎత్తి దండం పెట్టాలి.
అవును సార్.
మీలో ఒక మంచి వ్యక్తి ఉన్నాడు, కానీ ఆ మంచి వ్యక్తి వీళ్ళిద్దరూ వచ్చి మీ తలుపు తట్టి మీ ఇంట్లోకి వచ్చే లోపల ఆ మంచి వ్యక్తి చెడ్డ వ్యక్తి కింద మారిపోయే ప్రమాదం ఉంది. ఎందుకంటే కనుక దీనివల్ల, తాగుడు వల్ల అది. సో వీళ్ళు రావటం అనేటటువంటిది ఎంత శుభ సూచకమో, ఈ మంచితనాన్ని, ఈ మంచి పరిస్థితిని కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత మీ మీద కూడా ఉంది రాజుగారు.
అవును సార్.
ఏ ఆవిడ గత స్మృతులు వదిలేసేయండి, ఆ జ్ఞాపకాలు వద్దు. ఏది తాగనప్పుడు, తాగిన తర్వాత కూడా ఏమైంది, ఎందుకు వెళ్ళిపోయావే, వాడేం గొప్ప, నేనేం తక్కువ, ఇప్పుడు 20 సంవత్సరాల తర్వాత మొగుడు వాడు చనిపోయిన తర్వాత నేను గుర్తొచ్చానా, కూతురు అడుక్కుంటేనే నేను గుర్తొచ్చానా అనేటటువంటి మాటలు ఇప్పటికీ ఎప్పటికీ కూడా గుర్తుకు రాకూడదు. ఇది చాలా ఇష్టం. నేను మళ్ళీ అన్నటువంటి మాట గుర్తుపెట్టుకోండి. మంచి పరిస్థితిని ఇది కథ కాదు జీవితం వేదికని సృష్టిస్తే కనుక మంచి పరిస్థితిని జీవితాంతం పిల్ల గురించి కాపాడేటటువంటి బాధ్యత మీ మీద ఉంది. రాజుగారు అర్థమైందా? సో ఇక్కడ ఈరోజు మీరు తాగకుండా వచ్చారు. తాగినప్పుడు రకరకాల జ్ఞాపకాలు రావచ్చు, రకరకాల ఆలోచనలు రావచ్చు, రకరకాల గుర్తింపులు రావచ్చు, ప్రశ్నలు రావచ్చు, ప్రశ్నలకి సమాధానాలు వెతుక్కోవచ్చు. మీరు అడిగేటటువంటి ప్రతి ప్రశ్నకి ఆవిడ సమాధానంలో చెప్పకపోగా పుండు మీద కారం జల్లినట్టు ఉంటుంది. అది కూడా పాప ఎదుర్కొంటే జరిగితే అది ఇంకా ప్రమాదం. సో నాకు కావాల్సింది ఏంటంటే ఈ వేదిక సాక్షిగా తాగుడు అనేటటువంటి దానికి కూడా మీరు గుడ్ బై చెప్పడం అనేది చాలా ఇంపార్టెంట్, చాలా ముఖ్యం, చాలా ప్రధానమైనటువంటి అంశం. తాగుడు అనే అంశం గురించి ఆ అమ్మాయి వెళ్ళిపోకపోయినా తాగుడు అనేటటువంటిది ఒక మహమ్మారి, మళ్ళీ మీ జీవితాన్ని విచ్ఛిన్నం చేయడానికి అది ఒక ప్రధానమైన కారణం అవ్వచ్చు.
Okay sir.
Okay, అది ఒకటి. రమ, జరిగినటువంటి దానికి మీరు చాలా పశ్చాత్తాపం పొందారు, దాని మాకు అర్థమవుతుంది. కాబట్టి ఇంతకాలం భర్త దగ్గరికి వెళ్ళాలి అనే కోరిక తపన ఉన్నా కూడా అతనికి మీ మొహం చూపెట్టలేకపోయారు. అయినా కానీ అది కంప్లీట్గా మీ మనసులోంచి తీసేసి ఒక కొత్త జీవితాన్ని ప్రారంభించండి. ఎందుకమ్మా అలా చేసావు, ఎందుకమ్మా అలా చేసావు అని ఇక్కడ కూర్చుని 20 సంవత్సరాల క్రింద జరిగినటువంటి కథను మాట్లాడటం మాకు వాళ్ళకి ఈజీ అయినా కూడా అది పదే పదే గుర్తు తెచ్చుకోవాల్సినటువంటి అవసరం లేదు. అది ఒక బలహీనటువంటి పరిస్థితి. నువ్వు ప్రేమించినటువంటి వ్యక్తి గురించి వెళ్ళిపోయావు, వాడు ఒకడు భయంకరమైనటువంటి వ్యక్తిగా నీకు తొందరలో తెలిసింది, వెనక్కి రాలేకపోయావు, అది తీసేసాయి. అంటే నేను ఏం ట్రై చేస్తున్నానంటే ఆ పిల్ల సాక్షిగా మళ్ళీ ఈ అంశానికి సంబంధించినటువంటి ప్రస్తావన మీ ఇద్దరి మధ్యన రాకూడదు. ఒక కొత్త పెళ్ళైనటువంటి జంటలాగా ఒక కొత్త ప్రయాణం అనేది ఈ రోజు నుంచి మొదలవ్వాలి. పాపని బాగా చూసుకోండి, ఆ అమ్మాయిని బాగా పై ఎత్తుల వరకు చదివించండి, అదే మీ ప్రధానమైనటువంటి కర్తవ్యం. రాజుగారు డ్రింకింగ్ మానకపోతే కనుక నేను మానిపించేటటువంటి ప్రయత్నం చేస్తాను. బహుశా మీరు వస్తే కనుక ఆ బాధలోంచి అతను బయటకు వచ్చి ఆ బాటిల్ తీసి విసిరేస్తాడేమో అని నేను అనుకుంటున్నాను. ఓకేనమ్మా Ramaraju, Vaishnavi.
Okay so much sir.
Thank you sir.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.